TOYOTA FORTUNER 2023 March manufacturing, March registration, కేవలం 11,500 కిలోమీటర్ తిరిగింది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి సంబంధించిన ఇప్పుడు యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. బండికి 7 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇగో పిల్లర్లలో 2 ఉన్నాయి. కో డ్రైవర్ సీట్ సైడ్ 3 2 ఉంటాయి. సారీ, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది, డ్రైవర్ సీట్లో స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది. బంపర్ ఇడిచిపెట్టి ముంగటి బంపర్ ఒకటి షోరూంలో పెయింట్ అయింది సార్, మిగతా అంత ఒరిజినల్. అది కూడా గీతలు పడితే కస్టమర్ చేయించుకున్నాడు, నిల్ ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి. ఈ బండి ఇప్పుడు ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయరి. Toyota Fortuner 2023 March manufacturing, March registration, Delhi బండి, డీజిల్ బండి, ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర. కేవలం 11,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఏ పీసు రిప్లేస్ కాలే, ఏ గ్లాసు మారలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండికి సీట్ మీద ఉన్న కవర్లు కూడా పోలేవండి. ఈ బండి ఇప్పుడు ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, చూసుకోవచ్చు. బండికి సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. స్టెప్ని పైనే ఉంది, ఇప్పటివరకు కిందికి దిగలే. బండికి ఉన్న స్టిక్కర్లు కూడా ఇంజన్లో కానీ గేర్ బాక్స్లో కానీ ఎక్కడ కూడా స్టిక్కర్లు కూడా ఊసిపోలేవు. Toyota Fortuner 4x2 manual transmission, diesel బండి, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తే సార్. ఇప్పుడు నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. ఆల్రెడీ ఒక 2 వెహికల్స్ తీసుకున్నాం. ఆ వెహికల్ తీసుకొని బయలుదేరే ముందు ఈ బండికి సంబంధించిన వీడియో తీస్తున్నా. ఓకే అయితే గిట్ట చెప్పండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్. వెనక రో వాళ్ళ కోసం ఈ ఎయిర్ బ్యాగ్ ఏంటంటే లోపల ఆ హ్యాండిల్ దగ్గర నుంచి అక్కడి వరకు మొత్తం ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, పొడవు వస్తుంది అది. ఈ మిగతా ఎయిర్ బ్యాగులు మాత్రం రౌండ్ వస్తాయి. బండికి 4 గ్లాసులు కూడా ఆటో గ్లాసులే ఉంటాయి. ఒకసారి టచ్ చేస్తే ఆటోమేటిక్ దిగడానికి. Manual transmission, push button start. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. బండికి డ్రైవర్కు 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఒకటేమో కింద ఇక్కడ, ఒకటేమో స్టీరింగ్లో ఉంటుంది. ఇక లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్కి ఒకటి పిల్లర్లో వస్తుంది, అక్కడ ఒకటి వస్తుంది. రైట్ సైడ్ ఈ పిల్లర్లో ఒకటి ఉంటుంది. బండికి షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ కూడా ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి సంబంధించిన మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఎప్పుడు మీకు ఆర్సీ కార్డు కూడా పంపిస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. ఒరిజినల్ వెహికల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇది ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, మనం దీన్ని అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు, ప్లస్ ఫ్రంట్ బ్యాక్ చేసుకోవచ్చు. పైకి లేస్తుంది చూడరు, మనం ఎంత అంటే అంత, ఎంత పైకి మనకు సీటు రోడ్ వే కనబడుతూ అంతవరకు లేపుకోవచ్చు. అది అనుకుంటే మళ్ళీ కిందికి దించుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుంది.
TOYOTA FORTUNER 2023 మూడో నెల తయారైంది. 2023 మూడో నెల రిజిస్ట్రేషన్ అయినాయి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు కేవలం 11,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగినాయి. మళ్ళా మనం ఈ బండి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ కర్ణాటక కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే కొత్త బండికి ఎంత ట్యాక్స్ వస్తుందో అంత ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. బండి బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రీప్లేస్ కాలే. ఒక్క ఈ బంపర్ మాత్రం షోరూంలో పెయింట్ అయింది సార్. గీతలు పడితే కస్టమరు ఈ బంపర్ ఒకటి పెయింట్ చేయించుకున్నాడు. నేను షోరూమ్ ట్రాక్ చెక్ చేయించి ఈ వీడియో చేస్తున్నా, ఎందుకంటే కాస్ట్లీ బండి కాబట్టి ఎవరు కొనుక్కున్నా మనం చెప్పే రిపోర్ట్ జెన్యూన్ ఉండాలి కాబట్టి బండి గురించి జెన్యూన్గా వీడియో చేస్తున్నా. చూడురి, ఓకే అయితే గిట్ట నాకు కాల్ చేయరి, డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. 40 లక్షలు చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. కొత్త బండి 49 లక్షలు ఉంది. చూసుకోరి బానట్ కానీ ఇంజన్ కానీ. ఇక ఈ బండి కొనేటోళ్ళు మైలేజ్ ఎంత వస్తుందని అడగద్దు, ఎందుకంటే సింహాన్ని యాదాలంటే కొంచెం ఖర్చు అవుతుంది. ఇది సింహాన్ని లెక్కనే కార్లలో. నాకు తెలిసి ప్రాడోకి కూడా ఫార్చునర్కు ఉన్నంత క్రేజ్ ఉండదు. ప్రాడో కానీ ల్యాండ్ క్రూజర్ కానీ వాటికి కూడా ఇంత క్రేజ్ రాదు ఫార్చునర్కు ఉన్నంత, అంతే కదా? ఓకేనా? కొద్దిగా బ్యాక్ గిట్రా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 17th మే 2024 శుక్రవారం. ఈరోజు వీడియోస్తుంది బండి Toyota Fortuner 4x2 manual transmission డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్, కేవలం 11,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నేను మర్చిపోయినా రీడింగ్. సారీ సార్, నేను వీడియో తీసే తొందరలో మీకు రీడింగ్ చూపెట్టడం మర్చిపోయినా. 11,548 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2023 మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, 2023 మార్చి రిజిస్ట్రేషన్, 2038 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడైతే 2033 వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో ఏ బండి అయినా డీజిల్ బండికి 10 సంవత్సరాల జీవితకాలం. ఒకవేళ ఈ బండి మీరు తీసుకుంటే ట్యాక్స్ పైసలు మిగిలాలంటే మీకు ఇక్కడ కేర్ ఆఫ్ అడ్రస్ పెట్టి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీ వాళ్ళు వాళ్ళని ఉంటే చెప్పండి, నేను ట్రాన్స్ఫర్ చేపిస్తా. ఇక్కడ మనం ఆర్సీ మాత్రం మన పేరు మీద ఉంటుంది, నెంబర్ మాత్రం ఢిల్లీ నెంబర్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్లో ప్యాషన్ మంచి నెంబర్ ఉంది, ఫ్యాన్సీ నెంబర్. కస్టమర్ ధర 40 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం 11,548 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది Toyota Fortuner 2.8 manual డీజిల్ బండి, కేవలం 11,500 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 40 లక్షలు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, 100% షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఒక ఈ బంపర్ మాత్రమే ముంగట గీతలు పడితే షోరూంలో బంపర్ ఒకటి పెయింట్ అయింది, మీకు హిస్టరీలో కూడా కనబడుతుంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఒరిజినల్ వెహికల్. కస్టమర్ ధర 40 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ ఈ బండి కొనాలంటే మొత్తం పేమెంట్ చేయాలి. మళ్ళీ ఫోన్ చేసి అన్న నేను ఒక 20 లక్షలు కడతా, మిగతా లోన్ వస్తా అంటే లోన్ ఇయ్యడు సార్. ఈ బండి నేనే తీసుకుందామని ప్లాన్ చేసిన, కానీ మన దగ్గర అంత అంత అమౌంట్ లేదు. మనం ఏదైనా కొంటే 15 లక్షలు, 20 లక్షలు లో బడ్జెట్ బండి కొనగలుగుతాం. మరి 40 లక్షల బండి కొనలేము. ఒకవేళ మనం కొనాలన్నా ఇదే బండి నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఫార్చునర్ కొంటే నేను ట్యాక్సీ ప్లేటు కొని టూర్స్ పెడదామని చూసినా కానీ షోరూంలో 2023 పోయిన సంవత్సరం బండ్లు ఉన్నాయి. 4x2 manual, 4x4 manual బండ్లు ఉన్నాయి. ఆ షోరూమ్ వాళ్ళ దగ్గర పోయి కూడా మాట్లాడినా, కరీంనగర్లో కానీ హైదరాబాద్లో కానీ మాట్లాడితే ఒక షోరూమ్ వాళ్ళు అయితే ఈ రోజు ఏ రేట్ ఉందో ఆ రోజుకే ఇస్తాం, 50,000 డిస్కౌంట్ ఇస్తాం, లక్ష డిస్కౌంట్ ఇస్తాం అన్నారు. ఇంకో షోరూమ్ వాళ్ళు ప్రెసెంట్ ఏ రేట్ ఉంటే ఆ రేట్ అమ్ముతాం సార్, పాత బండి అయినా దానికేం సంబంధం సార్ అని మాట్లాడారు. అందుకోసం దాని మీద మనసు ఇరిగిపోయింది, నేను వదిలేసిన. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 40 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్. ఒకవేళ మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటా అంటే 5 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. కొత్త బండికి ఎంత ట్యాక్స్ వస్తుందో అంత వస్తుంది. కస్టమర్ 40 లక్షలు చెప్తుండు. ఈ బండి మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ 49,50,000 ఉంది. 4x2 manual transmission, బండికి 7 ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. 4 పవర్ విండోస్ కూడా 4 ఆటో పవర్ విండోస్ ఉంటాయి. సెంట్రల్ ఏసీ కూడా auto climate control AC, cruise control ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Android music system, steering controllers, ABS brake, alloy wheels వస్తాయి. ఈ బండి ఎవరికైతే దీని గురించి నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బండి తీసుకుంటారు. ఇక మన సొంటలు కొనాలి, మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలు కొనాలంటే కొనలేము. ఈ బండి కొనాలంటే మనం 2-3 ఎకరాల భూమి అమ్మాల్సి వస్తుంది. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది సార్. 40 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 50,000 కమిషన్ ఇవ్వాలి. మీరు ఎంతకన్నా ఒకరు నాకేం ప్రాబ్లం లేదు. 50,000 మీ దగ్గర తీసుకుంటా, బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. 25,000 తీసుకుంటా, జగిత్యాల దాకా బండి తీసుకొచ్చి ఇస్తా, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. పేపర్లు లేకపోతే ఈ బండి మీరు ఎంత కొన్నారో ఆ పైసలు మీకు ఇచ్చి బండి నేను తీసేసుకుంటా, మీ పైసలు మీకు ఇచ్చేస్తా. బై రోడ్ వచ్చే ఖర్చులు, కమిషన్, టోల్ గేట్లు, డీజిల్ పైసలు, ఎన్ఓసి పైసలు ఏవి రావు. కేవలం మీరు బండి ఎంత కొన్నారో ఆ పైసలు మాత్రమే వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. మీ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఈ వీడియో గిట్ట నచ్చితే షేర్ చేయండి సార్, ఎందుకంటే ఫార్చునర్ వీడియో కాబట్టి వ్యూస్ కూడా బాగా వస్తాయి. ఒకసారి వీడియో షేర్ చేస్తే వాళ్ళకన్నా ఒకళ్ళకు ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
సార్.